వైసీపీ నేతలపై టీడీపీ నేత buddha venkanna ఫైర్ అయ్యారు. వైసీపీ మాజీ మంత్రులు పేర్ని నాని, అమర్నాథ్ మతిభ్రమించి మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా చంద్రబాబు మారిస్తే అప్పుల రాష్ట్రంగా jagan మార్చారని మండిపడ్డారు. తప్పుడు కేసులతో చంద్రబాబును జైలుకు పంపారని, వైసీపీ అబద్ధాలతో ప్రజలను మాయ చేయాలనుకుంటుందంటున్నారు బుద్ధా. ఇక సంయమనం పాటించాలని, మరోసారి అబద్ధాలు ప్రచారం చేస్తే తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు ఆయన. త్వరలోనే చంద్రబాబు సూపర్ 6 పథకాలు అమలు చేస్తారన్నారు buddha venkanna.
నిన్న మాజీ మంత్రులు పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్, ఒక ఆయనేమో కోడిగుడ్లకి ఈకలు పీకాడు, ఇంకొక ఆయనేమో బందర్లో అభివృద్ధి చేసిన పాపానికే పోలేదు. ఎందుకంటే బందర్లో అత్యధిక మెజార్టీతో ఓడిపోయిన ఏకైక వ్యక్తి పేర్ని నాని కొడుకు. అంటే పేర్ని నానికి బందర్లో అంత మంచి పేరు ఉంది. వీళ్ళిద్దరూ చంద్రబాబు గారి గురించి విమర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి గురించి పొగుడుతున్నారు. ఓకే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంటే స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చి నిన్న మాజీ మంత్రులు పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్, ఒక ఆయనేమో కోడిగుడ్లకి ఈకలు.